హాయ్ అండి, welcome back to my channel. వెల్లుల్లి కారంతో చట్నీ చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి ప్రతి ఇంట్లో ఉంటుందండి వెల్లుల్లి కారము. వెల్లుల్లి కారం ఏ విధంగా చేసుకోవాలో కూడా నా ఛానల్లో చూడండి, లేకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రెసిపీ మళ్ళీ చేసి చూపిస్తాను. వెల్లుల్లి కారం అందుకు కావాల్సింది టమాటా, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఆయిల్ వేసుకొని ఉప్పు వేసుకొని వేయించుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను మిక్సీ పట్టుకుంటున్నాను. పట్టాక చూద్దాము. మనం మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనకు ఎంత కావాలో అంత వెల్లుల్లి కారం వేసుకోవాలండి. వేసుకొని మనం ముందుగా వేయించుకున్న టమాటా, చింతపండు, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుందాము. వేసాక చూద్దాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. అవసరం మీకు కావాలంటే దీన్ని పోపు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఇలాగే నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇది చేసుకొని తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఒక ముద్ద తినేవాళ్ళు కడుపు నిండా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. కావాలంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకొని తినాలంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు అండి. నిల్వ ఉండాలంటే వేసుకోకుండా ఉండడము మంచిది. తప్పకుండా ట్రై చేయండి. దోశల్లోకి అన్నంతో, వేడి వేడి అన్నంతో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్ మీకు వస్తాయి. Thank you, thank you very much.